నిన్న సాయం సమయం ఏడు గంటల పదిహేను నిమిషాల కోసం ప్రపంచ దేశాలన్నీ కూడా టీవీలకు అతుకుపోయి ప్రపంచాన్ని శాసించగల నాయకుడైన నరేంద్ర మోడీ గారి హ్యాట్రిక్ విజయంతో భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. వారికి ధన్యవాదాలు తెలుపుతానికి రాజానగరం ఎన్డీఏ కూటమి అయిన భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన వాళ్ళందరూ కలిపి ఆ ఉత్సవాలు వెదుళ్ళపల్లి గ్రామంలో నిర్వహిస్తున్నాం జరుగుతుంది. ఏదైతే ప్రధానమంత్రి గారు కోరుకున్నారో డబుల్ ఇంజిన్ సర్కార్ వస్తేనే రాష్ట్రాలు అభివృద్ధి చెందుతాయని, ఆ ఆ డబుల్ ఇంజిన్ సర్కార్కి అనుకూలంగా ఓ ఓ ప్రజలు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఇచ్చిన తీర్పుకి మా మేము ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రధానమంత్రిగా మూడోసారి నరేంద్ర మోడీ గారు మళ్ళీ ప్రమాణ స్వీకారం చేసినందుకు, అలాగే శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వరి గారు అఖండ విజయంతో తక్కువ సమయంలో వారు వచ్చి ఇక్కడ ఇంత మెజార్టీతో గెలిచినందుకు వారికి కూడా భవిష్యత్తులో ప్రధానమంత్రి గారు వారి సేవలను ఎలా వినియోగించుకుంటారో, ఏ పదవి ఇస్తారో అన్నది ప్రజలందరూ చూస్తున్నారు. అది కూడా ప్రధానమంత్రి గారి మీదే ఉంది, వారే చూసుకుంటారు. కానీ మనల్ని ముందు మన సమస్యల్ని పార్లమెంట్కి తీసుకెళ్లి గత ఎంపీలాగా ఒక ఒక నియోజకవర్గానికే పరిమితం కాకుండా ఏడు నియోజకవర్గాలని యా అభివృద్ధి ముందు పథకాల్లో తీసుకెళ్లి ఒక పార్లమెంటు అని మనకు దొరుకుతూ మనందరి గర్వకారణం. ఈ రాజమండ్రి జిల్లానే కాదు, ఈ రాష్ట్రాన్ని కూడా అమరావతిని, పోలవరాన్ని, లేదంటే మన అప్పుల ఊబిలోంచి ఉన్న ఆంధ్ర రాష్ట్రాన్ని విముక్తి చేస్తానికి ఈ డబుల్ ఇంజిన్ సర్కారులో భాగస్వాములైనందుకు మనందరం కూడా గర్విస్తూ ఈ కూటమికి ఇంత ఘనమైన విజయాన్ని విజయం ఇచ్చిన ఓటేసి విజయం ఇచ్చినందుకు మన రాజానగరం నియోజకవర్గం ప్రజలందరికీ మా నేను శిరస్సు వహించి దాన్ని ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. దీన్ని రండి రాజుగారు, సీన్ గారు, రండి విశ్వనాథ్ గారు మాట్లాడతా, మీరు మాట్లాడతారు.
ఎదురుపల్లి గ్రామంలో జరుగుతున్న సత్యనారాయణ మండలం ఎదురుపల్లి గ్రామంలో జరుగుతున్న ఎన్డీఏ కూటమి విజయోత్సవ వేడుకల్లో భాగంగా మరి మరి నిన్న సాయం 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 సమయంలో మన ప్రధానమంత్రి మోడీ గారు మూడోసారి హ్యాట్రిక్ గుట్టి ప్రధానమంత్రిగా మరి భారతదేశానికి మూడోసారి ప్రధానమంత్రి అయ్యారు. నెహ్రూ గారితో సమానంగా మూడు సార్లు హ్యాట్రిక్ కొట్టారు. మరి ఈ సందర్భంగా మరి ఎన్డీఏ కూటమి తరఫున మరి ఇక్కడ మన పురంధేశ్వరి గారికి కూడా ఏదో పదవి ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం. అలాగే ఈ కూటమి ఈ ఐదు సంవత్సరాలు ఇలా కలిసికట్టుగా ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం ఈ రోజున మన భారతదేశం గర్వించదగిన రోజు. ఎందుచేతంటే కాంగ్రెస్ తర్వాత ఇవాళ నెహ్రూ తర్వాత మూడో పర్యాయము ప్రధానమంత్రి అవడం అంటే ప్రపంచ చరిత్రలో ఒక లిఖింక లిఖింపదగినటువంటి రోజు. ఎంచేతంటే మన భారతీయ జనతా పార్టీ ప్రపంచంలోని ఒక అతిపెద్ద పార్టీగా ఆవిర్భవించడమే కాకుండా నరేంద్ర మోడీ గారు ప్రపంచంలోని ఒక విశ్వవిఖ్యాత నాయకుడిగా, ప్రపంచ నాయకుడిగా గుర్తు పొంది గుర్తింపు పొంది మన దేశాన్ని ప్రపంచంలో, మన దేశం యొక్క పేరును ప్రపంచంలో మారుమోగించినటువంటి గొప్ప నాయకుడు శ్రీ నరేంద్ర మోడీ గారు. అటువంటి నాయకత్వంలో మన ఇవాళ భారతదేశంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మూడో పర్యాయం నరేంద్ర మోడీ గారు ఎన్నిక కాబడిన సందర్భంగా మన భారతీయ జనతా పార్టీ విజయోత్సవాలు జరుపుకుంటుంది. అలాగే మన రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలు శ్రీమతి పురంధరేశ్వరి గారు ఎంపీగా మనం లక్ష ఓట్లతో సాధిస్తారు, అంతకంటే ఎక్కువ సాధించడం మనం అనుకున్నప్పటికీ మన అంచనాలకు మించి రెండు లక్షల ఎనభై వేలు మెజార్టీతో విజయం సాధించి చాలా గొప్ప విజయాన్ని సాధించినటువంటి పురంధరేశ్వరి గారికి, మన నరేంద్ర మోడీ గారికి మన శుభాకాంక్షలు తెలియజేస్తూ మన భారతీయ జనతా పార్టీ రాజానగరం అసెంబ్లీ తరఫున మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. అయితే
స్టార్ట్ చేయమంటారు? అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ విజయశంకర్, నేను జనసేన పార్టీ సీతారాం మండల కన్వీనర్. నేను ఈ రోజు మనం ఎంత గర్వపడ్డ విషయం అంటే మన నరేంద్ర మోడీ గారు కంటిన్యూగా మూడోసారి ప్రధాని కావడం చాలా సంతోషంగా ఉంది. అలాగే కనీ విని ఎరిగిన రీతిలో మన ఎన్డీఏ కూటమి అత్యధిక మెజార్టీతో గెలిచి మనల్ని ఒక ఉన్నత స్థాయిలో నిలబెట్టేందుకు చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు చేసుకుంటున్నాను.
మాతాకి భారత్ మాతాకి. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు చాలా మంచి చాలా సంతోషకరమైన రోజు ఈ రోజు. ఎందుకంటే కమలానికి ఒక పువ్వుకి అన్ని రేకులతోనూ మనం నిండుగా మన మేడం గారిని పంపించడం, గెలిపించుకోవడం అనేది చాలా సంతోషకరమైన విషయం అండి. ఎదుటివారి మీద మనం అందరం కూడా ఇన్ని రోజులు చేసిన విమర్శలు అన్నిటి ఈ రోజు, ఎందుకంటే ప్రతిపక్షము అధికార పక్షం కూడా మనమే కాబట్టి మరింత బాధ్యత మనందరి మీద పెరిగింది. దీన్ని మనం ముందుకు తీసుకెళ్తూ ప్రతి ఒక్కరిని ఇప్పటివరకు ఉన్న మనం చేసిన విమర్శలు కానీ ప్రశంసలు కానీ అన్నిటిని మనం ముందుకు తీసుకెళ్తూ సమోజీ చేసుకుంటూ మనం అందరం ఈరోజు ఈ సెలబ్రేషన్ కలుసుకోవడం అనేది చాలా సంతోషం. ధన్యవాదాలండి.
ఆర్థిక శాఖ ఇచ్చారు వారికి.
నమస్కారం అండి. మాది రాజానగరం మండలం తోకాల గ్రామం నాది. గత పది సంవత్సరాల నుంచి నేను జనసేన జెండా పట్టుకుని తిరుగుతున్నాను. అయినప్పటికీ కూడా మోడీ గారు అంటే ప్రత్యేకమైన అభిమానం, కృతజ్ఞతలు నాకు. కారణం ఏంటంటే మోడీ గారి పైన అలా ఉండబట్టే నా నొసలను బొట్టు పెట్టుకోగలుగుతున్నాను. లేదంటే మన పక్కనే పక్క సందులోనో పక్క వీధిలోనో కాకుండా మన పక్కనే పెవాడి కోట పక్కనే ఉగ్రవాదులు తయారవుతురు. ఆయన అక్కడ ఉన్నంతసేపు మనం క్షేమంగా ఉండగలుగుతాం. ఆయన ఎప్పుడైతే మన మనకు లేడో ఆ రోజే మనం అందరం ఇదైపోయినట్టే. మూడోసారి గెలుస్తాం గొప్పతనం కాదు, అలాగే ఎప్పుడు ప్రతిసారి ప్రతిసారి ఆయనే ఉండాలని బీజేపీ ప్రభుత్వమే పైన ఉంటేనే మనం క్షేమ సుఖాలు ఉంటాయని నేను ఎప్పుడూ అభిప్రాయపడతాను. అలాగే రకంగా ఈ హిందూ మతం బతుకున్నంత కాలం కూడా బతుకుండాలంటే బీజేపీ పార్టీ ఆ పైన ఉండాలి. ఇక్కడ లోకల్గా ఏ పార్టీ వచ్చినా ఏమైనా కానీ మనం అలాగ ఉండగలిగినప్పుడే మనం నిక్కచ్చిగా ఒక భారతదేశం బిడ్డలాగా గర్వంగా చెప్పుకోగలుగుతాం. జై జనసేన, జై మోడీ.